జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Udayagiri నియోజకవర్గం. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల పోలీస్ స్టేషన్లో జనసేన సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు మన్యం జితేంద్ర గౌడ్లు కలిసి పోలీసులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో మండలంలో ఆకతాయిలు మద్యం సేవించి మారణాయుధాలు వాహనాలలో పెట్టుకుని తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారన్నారు. పోలీసు వారు వాహనాలు తనిఖీ చేసే సమయంలో వారి వద్ద ఆయుధాలు ఏమైనా ఉంటే వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి మారణాయుధాలతో తిరిగిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు, తోటపల్లి గూడూరు మండల అధ్యక్షుడు అంకెం సందీప్, రాయకు పవన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో గంజాయిని పెంచి యువత జీవితాలని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. సమాజాన్ని, రాష్ట్రాన్ని, యువతని ఎటు కాకుండా చేసింది గత వైసీపీ ప్రభుత్వం. కాబట్టి నేడు కూటమిలో భాగంగా మేమంతా కూడా ఏదైతే యువత చెడు వ్యసనాలకు బానిసలై సమాజంలో సమాజానికి విద్రోహ శక్తులుగా తయారవుతున్నారో వాళ్ళందరినీ కూడా గాడిలో పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే బహిర్గత ప్రదేశాలలో మందు తాగడం, అదేవిధంగా మారణాయుధాలని బొడ్లో పెట్టుకొని తిరగడం, ప్రజలు భయభ్రాంతులు గురయ్యే విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి మీద కూడా పోలీసు వ్యవస్థ బైకుల్లో పోయేటప్పుడు లైసెన్సు, హెల్మెట్తో పాటు మారణాయుధాలు ఉన్నాయా, బంగ్లాకు దాగుండారా, మందు దాగుండారా, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలా. రెండో వ్యక్తి ఇటువంటి వ్యసనాలకు పాల్పడాలంటే భయభ్రాంతులకు గురయ్యే విధంగా ఉండాలా అని చెప్పి ఈరోజు కంప్లైంట్ ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రతి తల్లిదండ్రులను కూడా చేతులు జోడించి నమస్కరించి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మన బిడ్డలు ఏం చేస్తున్నారు, మన బిడ్డలు కాలేజీకి పోతున్నారా, చదువుకుంటున్నారా, సమాజానికి విద్రోహ శక్తులుగా తయారవుతున్నారా, చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారా అనేటువంటి విషయాన్ని బాధ్యతగా మీరందరూ కూడా గమనించుకొని ఈ సమాజానికి మంచి పౌరులని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ఈ దేశాన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరించి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో గ్రామాలలో కావచ్చు, మండలాలలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, వాళ్ళందరి పైన పార్టీలు ఇవన్నీ చూడకుండా ఉక్కుపాదం మోపి సామాన్యులు కూడా ధైర్యంగా తిరగగలిగే విధంగా ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని ఇక్కడే కాదు, సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మా పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడంతో పాటు హోంశాఖ మంత్రి గారికి కూడా మేము ఈ యొక్క వినతి పత్రాన్ని అందజేస్తాం. సమాజంలో ఏదైతే 5 ఏళ్ల పాటు అస్తవ్యస్తంగా తయారై రాష్ట్రం ఆర్థికంగా సంక్షోభంలోకి పోయి యువత అందరూ కూడా చెడు వ్యసనాలకు బానిసలైనారో వాళ్ళందరినీ కూడా గాడిలో పెడతాం. అదేవిధంగా అవినీతి అక్రమాలు చేసినటువంటి వైసీపీ నాయకులందరినీ కూడా క్రమశిక్షణగా సమాజంలో సమాజానికి ఉపయోగపడే విధంగా గాడిలో పెడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
చెడు ఆలోచన వల్ల మన టీపీగూడూరు పోలీస్ స్టేషన్ కి రావటం ఒక జనసేన తరఫున, టీడీపీ తరఫున ఒక వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యువకులు బంగాకు, మద్యం, ఈ కత్తులు పట్టుకొని ఇటీవల మొన్న పెట్రోల్ బంకులో కూడా పెట్రోల్ పోయలేదని రౌడీని చేసి వాళ్ళని కత్తులతో పొడవపోయి మన టీపీ గూడూరు ఏరియాలోనే ఎక్కువగా జరుగుతా ఉన్నాయి, మండలంలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ అరికట్టాలని కోరుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్. మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore.